రేవంత్ రెడ్డి కూడా నాతోనే చెప్పాడు 6 ఏళ్ల ముందు టీవీ ఛానల్లో, నెక్స్ట్ సెకండ్ Telangana సీఎం ఎవరు అనుకుంటున్నావు అన్నాడు. ఎవరంటారు? కేసీఆర్ గారు. లేదు లేదు రాసి పెట్టుకో రేవంత్ రెడ్డి అని చెప్పాడు. అప్పుడు ఎమ్మెల్యేనే గెలవలే.
కేసీఆర్ మీద యుద్ధం చేయడానికి మీ మధ్యలో నిలబడ్డా.
అప్పుడే రేవంత్ అనేవాడు, ఒక్క రోజైనా సీఎం అవ్వాలి అంటే మేము నవ్వుకునే వాళ్ళం చూసి, రేవంత్ నిజంగా అయిపోయాడు అనుకున్నా.
అక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యాడు, కాంగ్రెస్లో ప్రెసిడెంట్ పిసిసి అయ్యాడు, సీఎం అయ్యాడు.
అనుముల రేవంత్ రెడ్డి అనే నేను.